హలో నమస్తే, నేను మీ గాయత్రి ఛానల్కి అయితే స్వాగతం. ఇదైతే శుక్రవారం అలాగే శనివారం 2 రోజుల వ్లాగ్ అనమాట. శుక్రవారం అయితే పొద్దున్నే పూజకంతా రెడీ చేసుకోవాలి, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. బాబుకైతే కాలేజ్ ఉందన్నమాట. సో వాడికైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి తర్వాత అయితే మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఆల్రెడీ అన్ని పనులన్నీ అయిపోయాయి. అంటే పాచి పని అంటారు కదా, కసువులు చిమ్మడం, తుడవడం, అంట్లు ఇవన్నీ అయిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి స్నానం చేసి మిగతా కార్యక్రమాలన్నీ చూసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పొంగనాలు చేసేస్తున్నాను. ఇంకా మిగతా పనులన్నీ కూడా అయిపోయాయి. వాడు వెళ్ళే ముందర పూలు కొయ్యమని చెప్పాను అనమాట. శుక్రవారం కదా, కొద్దిగా పూలు, ఎర్ర పూలు కూడా తెచ్చారు. అవి ఇవి అన్నీ కొద్దిగా చిన్న చిన్న మాలగా గుచ్చుకొని దేవుడికి వేద్దామని చెప్పి ఇద్దరిని కలిపి కొయ్యమన్నాను అనమాట. కింద అయితే కోస్తూ ఉన్నారు. క్లైమేట్ అయితే చాలా సూపర్ సూపర్ సూపర్గా ఉందనమాట. అంటే అలా ఎండగా లేదు, ఇలా మబ్బుగా లేకుంటే ఇలా ఇలా లేదనమాట. హాయ్ చెప్పమంటే బాయ్ చెప్పేస్తున్నాడు మావాడు. షించాన్ టైప్ అనమాట. వెళ్ళొస్తున్నా అని చెప్పకుండా వచ్చేసా అని చెప్తాడు, లేదా వచ్చేస్తున్నప్పుడు వెళ్ళొస్తా అని చెప్తాడు కదా, అలా అలా అనమాట. ఇంకా క్లైమేట్ అయితే కొద్దిగా ఎంజాయ్ చేస్తూ వాడికి బాయ్ బాయ్ చెప్పేసి, కాలేజీ బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా నేనైతే ముగ్గు వేస్తున్నాను. ఇక్కడైతే ఓన్లీ బార్డర్ ఒకటే వేస్తానండి. ఇంకా మిగతాదంతా కూడా రోజు అయితే ఈ బార్డర్ కూడా వేయను, ఎందుకంటే ఇవి కొద్దిగా పాలిష్ బండలు కదా, వాటికి జారుతుందనమాట. ఈ ముగ్గు వేసినప్పుడు తొక్కి లోపలికి వస్తే జారుతుంది. సో అది ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇలా ఫ్రైడేస్ కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలాంటప్పుడు ఓన్లీ బార్డర్ వేస్తాను. మిగతాది ముగ్గు వేస్తాను కానీ చాక్ పీస్తో వేస్తాను అనమాట. ఇంక బార్డర్ అయితే ముగ్గుతో వేసి కొద్దిసేపు ఉంచుకొని తర్వాత అయితే తీసేస్తాను. అదిగో మామూలు ముగ్గు కూడా వేసాను చూడండి. అయితే అది colour pencil colour chalk piece కాబట్టి కనిపించింది అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే ఇంకా పూలు అవన్నీ, ఇదిగోండి ఎర్ర పూలు, అలాగే బంతి పూలు ఇవన్నీ తెచ్చా. బంతి పూలు అయితే ఆల్రెడీ మాలే తెచ్చారు. ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఒకవైపు అయితే పొంగల్కి పెట్టేశాను, రైస్ పెట్టాను, పెరుగన్నము, పొంగలి అవి కొబ్బరన్నం చేశానమాట ప్రసాదాల కోసం అయితే. వాటికైతే రైస్ ఒక సైడ్ పెట్టేశాను, అలాగే పొంగలికి కూడా పెట్టేశాను అనమాట. అవి ఉడికే లోపుగా పూలన్నీ గుచ్చుకుంటున్నాను, తెచ్చిన పూలన్నీ కూడా. ఇంకా పూలన్నీ కూడా ఇలా చిన్న చిన్న మాలలుగా అయితే గుచ్చేసుకున్నాను అనమాట. నాకున్న చిన్న సైజు పటాలు ఉన్నాయి, దానికోసం అయితే గుచ్చుకుంటున్నాను. ఇంకా అది తాడులాగా కడదాము అంటే ఉండట్లేదు అనమాట. ఇంకా అలా కాదని చెప్పి ఒక్కొక్క పటానికి ముడిలాగా వేసి అలా చేస్తున్నాను. ఇంకా అలాగైతే మొత్తం కూడా అరేంజ్ చేసేసాను. ఇంకా ఒకవైపు ప్రసాదాలు అయితే ఉడుకుతూ ఉన్నాయి, ఇంకోవైపు అయితే ఇలా అలంకరణ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మధ్యలో గడపకి కూడా స్నానం చేసి పసుపు కుంకుమ అవి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు పెళ్ళైన కొత్తల్లో శ్రావణ మాసము అంటే 1-2 సంవత్సరాల తర్వాత కొద్దిగా బాధేసేదండి. ఎందుకో చెప్తాను. ఇంక ఇలాగైతే నేనైతే అలంకరణ అయితే చేసేసుకున్నాను అనమాట. పూలన్నీ పెట్టేసి అలంకరణ చేసి ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే జామకాయలు తెచ్చారు కదా, దాంతో అయితే ఒక చిన్న స్నాక్ తెచ్చాను.
ఇంకా ఎందుకు బాధపడేదాన్ననంటే కొత్తల్లో, పెళ్ళైన కొత్తల్లో 1, 2 సంవత్సరాలు బానే ఉండేదండి. ఎందుకంటే అప్పుడు కొత్తల్లో కదా! చుట్టుపక్కలంతా కూడా పిలిచేవాళ్ళు. అలాగే ఆ ఏరియా అంతా కూడా బాగా మంచిగా చూసుకునేవాళ్ళనమాట. మేము ఫస్ట్‌లో ఉన్న ఏరియా, మేము రెంటెడ్ హౌసెస్‌లో ఉంటుంటాము. ఫస్ట్‌లో ఒక 2 ఇయర్స్ ఉన్న ఏరియా అయితే చాలా బావుండేది. చిన్న, పెద్ద, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అలాంటి తేడాలు ఏమీ ఉండేవి కాదనమాట. తర్వాతయితే ఒక 2 ఏరియాలు మారాము. అక్కడైతే ఫుల్లు అసలు ఎలా అంటే డబ్బులుంటే డబ్బులు ఉన్న వాళ్ళనే పిలవడము, డబ్బులున్న వాళ్ళతోనే ఫ్రెండ్‌షిప్ చేయడము, ఇలా అంతా ఉండేదనమాట. అప్పుడైతే కొద్దిగా బాధేసింది. అంటే అనిపిస్తది కదండీ! ఒకసారైనా సరే అనిపిస్తా ఉంటది కదా! ఇదేంటి? ఏంటబ్బా? అని. అలాగే శ్రావణ మాసం తాంబూలాలకు కూడా పిలవాలి అనుకుంటే అప్పుడు కూడా తేడాలు చూపించేవాళ్ళనమాట. మేమైతే 3 ఫ్లోర్స్ ఉండే బిల్డింగ్‌లో ఉండేవాళ్ళము. అక్కడైతే మేము ముగ్గురం బానే ఉంటాము. ఒకళ్ళైతే కొద్దిగా అలా ఫుల్‌గా బాగుండరు. అలాగని అసలు పట్టించుకోకుంటారనమాట. నార్మల్‌గా ఉండేవాళ్ళు. ఇంకా మేమిద్దరమైతే బాగుండేవాళ్ళము. అలాగే నా ఓల్డ్ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఉండేవాళ్ళనమాట. మేము ఎంత లాంగ్ వెళ్ళినా సరే, రెంటెడ్ హౌసెస్ కాబట్టి ఒక్కొక్క ఏరియాలో దొరుకుతూ ఉంటది కదా! ఎంత లాంగ్ వెళ్ళినా సరే, మరీ అస్సలు రాలేని పరిస్థితుల్లో అంటే అంటు, ముట్టు ఇలాంటివి ఉంటాయి కదండీ! అలాంటి పరిస్థితుల్లో మాత్రమే అవాయిడ్ చేస్తారు గానీ మిగతా అప్పుడు ఎంత లాంగ్ అయినా సరే వచ్చేవాళ్ళనమాట. అంతవరకు ఇచ్చి తాంబూలాలు ఇచ్చేసేవాళ్ళము. తర్వాత వాళ్ళ ఇంటికి చుట్టుపక్కల వాళ్ళు అంటే వెళ్తూ ఉంటారు కదండీ! పెద్ద వీధనమాట. వస్తూ, వెళ్తూ, వస్తూ ఉంటే వాళ్ళ పట్టు చీరలు కానీ, నగలు <laughs> అంటే ఇది కొద్దిగా వింతగా అనిపించొచ్చేమో. బట్ నేను ఎక్స్‌పీరియన్స్ అయ్యాను కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ అయిందో కామెంట్ చేసేసేయండి. అసలు అయిందా లేదా? ఇలాంటివి జరుగుతాయా లేదా? అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక నేనైతే అలా చూస్తూ ఉండేదన్నమాట. మేమిద్దరం చూస్తూ ఉండేవాళ్ళము. ఇదేంటి తాంబూలానికి కూడా <laughs> ఇలా ధనికులు, పేదలు ఇలాంటివి అప్పట్లో ఉండేవా? ఇప్పుడు కూడా ఉన్నాయా? అనే ఆలోచనలో ఉండేవాళ్ళమనమాట. సో, తర్వాత తర్వాత అయితే మేము ఇంక అసలు పట్టించుకోవడమే వదిలేసామండి. ఎందుకంటే వాళ్ళ కోసము మనము పట్టు చీరలు కొనుక్కునో, లేదంటే పెద్దగా పూజలు చేసుకొనో, ప్రసాదాలు చేసుకొనో, వాళ్ళకి ఘనంగా అయితే జాకెట్ ముక్కలని అవని ఇవని ఇవ్వలేం కదండీ! అలాంటివన్నీ కూడా మనం చూసి నేర్చుకోవడం కన్నా కూడా దాన్ని అవాయిడ్ చేసేసి మన లైఫ్‌ని మనం ప్రశాంతంగా చేసుకోవడమే మంచిదండి. నాకు ఇంకా ఇందులోనే చాలా తృప్తిగా ఉండేదనమాట. ఒక ఐదుగురికి ఇచ్చేదాన్ని. మినిమమ్ టు మినిమమ్ ముగ్గురు, ఐదుగురికి ఇచ్చేదాన్ని. అందులోనే చాలా తృప్తిగా ఉండేదనమాట. ఇంతమంది కావాలి, అంతమంది కావాలి అనేది ఉండేది కాదు. ఒక్కళ్ళకిచ్చినా సరే చాలా మనసు చాలా సంతృప్తిగా ఉండేదనమాట. అందులో నేను పార్లర్ కాబట్టి ఒకవేళ వాళ్ళు లేకపోయినా సరే, ఫ్రెండ్స్ అని చెప్పాను కదండీ! వాళ్ళు లేకపోయినా సరే పార్లర్‌కి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదా! ఆహ్, అందులోనూ పెళ్లి కాని పిల్లలొస్తుంటారు. ఇంకా చాలా మంచిదని చెప్పి నేనింకైతే అసలు దాని గురించి ఆలోచించడమే మానేశానండి. అంతే కదండీ! ఒకళ్ళ కోసం మనం గొప్పలో పోయి వాళ్ళు పిలవాలనో, ఒకళ్ళు వస్తారనో, ఒకళ్ళు పిలవలేదనో, మనం వెళ్ళాలనో ఆలోచించుకుంటూ కూర్చుంటే మనం అక్కడే ఆగిపోతాము. అలాగే గొప్పలకు పోయి తిప్పలైతే <laughs> పడలేం కదా! సో, నేను ఇంక అప్పటి నుంచి అయితే ఆలోచించడమే మానేసేసాను అనమాట. అస్సలు దాని గురించి దిగులు పడడం మానేసేసాను.
ఇంకా మా ఇంటికి రావాలన్నా కానీ ఆలోచించేవాళ్ళనమాట. సరే వాళ్ళు పిలవకపోయినా సరే మనమన్నా పిలుద్దాం అని చెప్పి పిలిచేదాన్ని. మా ఇంటికి రావడానికి కూడా ఆలోచించేవాళ్ళు. సో ఇంక నేను పిలవడము, వెళ్ళడము రెండు అయితే జరగలేదు. ఇంక అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతూ ఉంది. ఇంకా వస్తే తాంబూలానికి ఓకే ఇస్తూ ఉంటాను. లేదంటే రాని వాళ్ళని బతిమిలాడడము, లేదంటే నేను బాధపడము, ఈ రెండు కూడా మానేసేసాను. ఒకవేళ ఎవ్వరూ రాలేదనుకోండి, గడప మహాలక్ష్మికి బొట్టు పెట్టి తాంబూలం గడప మీద పెట్టి దండం పెట్టుకునేదాన్ని అనమాట. అలా చాలా సంతృప్తిగా ఉండేది. మనసు తృప్తి పడితే చాలు కదండి. మైండ్ తృప్తి పడాలి అంటే మనం అవస్థలు పడాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే మనం మనసుకు తృప్తికి చెందేది చూసుకోవాలి. ఇంకా పూజ అవన్నీ అయిపోతే అయిపోయాయి. మధ్యాహ్నం లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. అక్కడ పైన ఎలా ఉండదు కాబట్టి వీడియో ఓన్లీ బయట చిన్న చిన్న క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. అలాగే బయట కూడా షాపింగ్ లాగా పెట్టారనమాట. 10 రూపాయలవి అలాంటివి చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఒకటో రెండో తీసుకున్నాను అంతే క్లిప్స్. పెద్దగా షాపింగ్ అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి. బట్ ఏంటంటే ఆ లైటింగ్స్ అవి చూస్తూ ఉంటాను అనమాట. మా వారికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా తీసుకోవడం అయితే తక్కువ, బట్ తిరుగుతూ ఉంటాను అనమాట. సరే ఇంటికి పోయి చేసేది ఉందిలే అని చెప్పి ఇంకా టెంపుల్ అయితే దర్శనం చేసేసుకున్నాము. చాలా హాయిగా అనిపించింది. ఇంకా ఇదైతే శనివారం నిన్నటి వీడియో అనమాట. చపాతీ చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే కాకరకాయ కొబ్బరి కూర, అలాగే మునక్కాయ సాంబార్ చేసేసాను. ఇంకా సాయంత్రం స్నాక్స్కి అయితే ఉల్లగడ్డ అలాగే బఠానీలు పొద్దున్నే నానబెట్టేసాను. అవి నానపి ఉడకపెట్టేసి పావుబాజీ కర్రీ చేశాను అనమాట.